ఫ్యామిలీ అంతా కలిసి పనిచేస్తుంది. ఏ రోజు కేసీఆర్ మాటని జవదాటి ఆయనకి వ్యతిరేకంగా ఒక మాట్లాడిన ఒక మాట మాట్లాడిన దాఖలాలు కూడా ఎప్పుడు చూడలేదు. అంటే ఇప్పుడు కూడా కవిత ఇలా ఇంత బహిరంగ లేఖ రాశారు అంటే చాలా ఆలోచించి చాలా మేధోమదనం తర్వాతే రాసుంటారు. ఏంటి ఆవిడ్ని ఓపెన్ అయ్యేలా చేసిన ఆ సందర్భం ఏంటంటే ఏమనుకోవచ్చు ఇప్పుడు?
మీరు చెప్పినట్టు మీరు చెప్పినట్టు కేసీఆర్కి కుటుంబమే ఒక బలం అనుకుంటే కుటుంబమే ఒక బలహీనత కూడా అని చెప్పి మరొక చర్చ జరుగుతుంది. ఎందుకంటే కేసీఆర్కి సంబంధించినంత వరకు కవిత కానీ లేక కేటీఆర్ కానీ హరీష్ కానీ ఆ రోజు ఉద్యమ సందర్భంలో ఎంత అగ్రెసివ్గా పనిచేశారనేది మీడియాలో మనందరం కూడా చూసినటువంటి అంశం. ఎన్నికల ముందు అంటే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి ముందు, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత, అంటే కుటుంబం ఆ రోజు ఏ రకంగా బలమైందో ఆ తర్వాత ఆ కుటుంబమే కొంత కేసీఆర్ని ఇబ్బంది పెట్టింది అనేటువంటి విషయం కూడా. ఎందుకంటే కేవలం ఒకే కుటుంబానికి మొత్తం పదవులన్నీ కూడా కట్టబెట్టారు అని చెప్పి విపక్షాలు మాట్లాడడానికి అవకాశం లభించింది. కాంగ్రెస్ పార్టీ ఆ విషయాన్ని పదే పదే ఎన్నికల సందర్భంలో ప్రస్తావించింది. రేవంత్ రెడ్డి కూడా అదే అంశాన్ని, అంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత లక్షలాది మంది యువతకి ఉద్యోగం వస్తుందనుకున్నాం కానీ కేవలం కేసీఆర్ కుటుంబంలో మాత్రమే పదవులన్నీ కూడా దక్కాయి. కవితకి అప్పుడు ఎంపీ కానీ, ఆ తర్వాత ఓడిపోయిన తర్వాత ఎమ్మెల్సీ దక్కడం కానీ, లేక హరీష్కి మంత్రి పదవి కానీ, కేటీఆర్కి మంత్రి పదవి కానీ, లేక వారి కజిన్కి సంబంధించి సంతోష్కి మంత్రి పదవి దక్కడం కానీ, ఈ రకంగా వారి కుటుంబానికి మాత్రమే పదవులు దక్కాయి తప్ప మరొక రకంగా ఎవరికి కూడా పదవులు దక్కలేదు, లేకపోతే ఉద్యోగ ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులకి ఉపాధి లభించలేదు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పడానికి ఒక అవకాశం దొరికింది. అదంతా ఒక పార్శ్వం అయితే ఇప్పుడు కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చ గడిచిన కొన్ని రోజులుగా కేటీఆర్కి హరీష్కి మధ్య ఒక రకమైనటువంటి గ్యాప్ ఉంది అని చెప్పి పార్టీ వర్గాల్లో సాగుతున్నటువంటి చర్చకి కొనసాగింపుగా ఇటీవల కాలంలో హరీష్ మీడియా ముందుకు వచ్చి తనకి కేటీఆర్కి ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు, తాను కేసీఆర్ అనుంగు శిష్యుడు అని చెప్పి చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
కానీ మురళి, ఎప్పుడైనా ఒక మనిషి కష్టంలో ఉన్నప్పుడు ప్రపంచమంతా నా గురించి ఏమనుకున్నా పర్లేదు, సొసైటీ నా గురించి ఏమనుకున్నా పర్లేదు, నా కుటుంబం నన్ను నమ్మితే చాలని చాలా మంది అనుకుంటారు. ఎస్పెషల్లీ లేడీస్ ఈ విషయంలో చాలా పర్టికులర్ గా ఉంటారు. చుట్టూ ఉన్న వాళ్ళు కాదు, నా భర్త, నా తండ్రి, నా అన్న, నా పిల్లలు, వీళ్ళని నమ్మాలి అని. ఇప్పుడు ఆ ఫ్యామిలీ నుంచి మారల్ సపోర్ట్ దక్కలేదా కవితకి?
దక్కలేదంటే బహుశా ఇప్పుడు ఆమె అంతర్మథనానికి లేక తాను కొంత ఈ మొత్తం వ్యవహారంలో తనకి రావాల్సినటువంటి సపోర్ట్ ఫ్యామిలీ వైపు నుంచి రాలేదు అనేటువంటి ఒక ఫీలింగ్ బహుశా కవితలో చాలా బలంగా ఉన్నట్టుంది. పార్టీ వర్గాల్లో సాగుతున్నటువంటి చర్చ కూడా అది. ఎందుకంటే జైల్లో ఉన్న సందర్భంలో ఒకటి రెండు సందర్భాల్లో కేటీఆర్ కావచ్చు, లేకపోతే హరీష్ కావచ్చు వెళ్ళి కలవడం కానీ, లేక కుటుంబ పరంగా కొంత సపోర్ట్ దొరికినప్పటికీ కూడా మొత్తంగా పార్టీ అంతా కూడా తన వెనక నిలవలేదు. ఈ మొత్తం వ్యవహారంలో తనని ఒక దోషిగా చూపించే ప్రయత్నం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆరోపణలు చేసిందో ఆ ఎన్నికల సందర్భంలో, అంటే ఒక మహిళా లిక్కర్ స్కామ్లో ఇరుక్కుందని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నప్పటికీ కూడా పార్టీ దాన్ని ఓపెన్గా తిప్పికొట్టేటువంటి ప్రయత్నం చేయలేదు. ఈ మొత్తం వ్యవహారంలో తనని మాత్రమే బలిపశువు చేసేటువంటి ప్రయత్నం పార్టీ చేసింది అనేది తనకు బహుశా ఒక రకమైన అభిప్రాయం ఉండి ఉండాలి. ఆ అభిప్రాయంలో భాగంగానే కొంత పార్టీతో గడిచిన కొన్ని రోజులుగా అంటిముట్టనట్టు వ్యవహరిస్తున్నటువంటి కవిత ఇప్పుడు ఈ మొత్తం వ్యవహారంలో నేరుగా వెళ్లి తండ్రితో మాట్లాడాల్సినటువంటి అంశాలు కూడా ఒక లేఖ రూపంలో రాయడం, అందులో కూడా చాలా క్లియర్గా గీత కొట్టి ఇక్కడ చాలా స్పష్టంగా ఈ లేఖలో మనం చూడొచ్చు. ఆ లేఖలో ప్రస్తావించినటువంటి అంశాలు నెగిటివ్ ఫీడ్బ్యాక్, పాజిటివ్ ఫీడ్బ్యాక్ అని చెప్పి రెండు వేరువేరుగా ప్రస్తావించడం, ఆ ఫీడ్బ్యాక్లో.
ఎస్ మురళి, మీరు మీరు కొద్దిసేపు హోల్డ్ లో ఉండండి. ప్రస్తుతం.